శ్రీమాత్రే నమః. పాల్గొన బహుళ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఆరాధించటము, పూజించటం ద్వారా సకల సౌఖ్యాలు కలుగుతాయి అని చెప్పేసి మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ యొక్క ఏకాదశిని విజయ ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు. మరి ఈ యొక్క విజయ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని యథాశక్తిగా పూజించి స్వామివారిని అర్చించడం ద్వారా అందరికీ సకల శుభాలు కలుగుతాయి. మరి ఈ యొక్క పాల్గొన బహుళ ఏకాదశి రోజున శ్రీరామచంద్ర స్వామి వారు సీతాదేవి కోసం లంకపై దండెత్తినటువంటి రోజు కూడా ఈ యొక్క పాల్గొన బహుళ ఏకాదశి. ఈ యొక్క రోజున రామసేతు నిర్మాణము చేసి లంకలోకి ప్రవేశించినటువంటి రోజు కూడా ఈ యొక్క పాల్గొన బహుళ ఏకాదశి. ఈ రోజున విష్ణుమూర్తిని యథాశక్తిగా అర్చించి ఉపవాసం ఉండి కుదిరితే జాగరణ చేసి బ్రాహ్మణులకు పాదరక్షలు దానము చేయటం ద్వారా అనుకున్నటువంటి పని దిగ్విజయంగా కలిగి ఆ యొక్క శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఈ రోజున శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క నామస్మరణలో యథాశక్తిగా ఉన్నట్లయితే ఆ యొక్క సీతాదేవి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉంటుంది అని తెలియజేస్తూ స్వస్తి.